సౌండ్ వస్తుంది బట్టలు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సునీత, welcome to Sunitharam. నేను సునీత. సో అనుకోకుండా సడన్గా చాలా పెద్ద షాపింగ్ అయిపోయింది. ఏదో చిన్న షాపింగ్, చిన్న దానికోసం వెళ్ళామన్నమాట. జస్ట్ కొంచెం అవసరం ఉండే ఎమర్జెన్సీ నీడ్, సో దానికోసం వెళ్ళాము. బట్ చూడండి, ఈ షాపింగ్ అంతా అయిపోయింది. అంటే చాలా చాలా షాపింగ్ అయిపోయింది అనమాట. అన్ని తీసుకోవాల్సి వచ్చింది. సో ఏమేమి తీసుకున్నాను, ఎంత షాపింగ్ అయింది అనేది మీరే చూస్తుండండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే video స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు మొత్తం చూడండి, అప్పుడే నా video అనేది మీకు అర్థమవుతుంది. ఫస్ట్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను మీకు.
మామ
ఇది చూపించేస్తానండి, ఇది అడ్డం ఉంటుంది. ఇవి పిల్లో కవర్స్. ఇంట్లో పిల్లోలు అయిపోయినాయి. నిన్న ఒక పిల్లో నేను ఒక video నిన్న వీడియోలో చూపించాను కదా, పిల్లో కూడా అడిగాను అనేసి. పిల్లోలు లేవన్నమాట, 2 ఉండే. లేదంటే అది వాడిన పిల్లోని పక్కకు పెట్టేదాన్ని, తర్వాత మళ్ళీ వాడాల్సి వస్తుంది కాబట్టి. లేదు కాబట్టి రెండే ఉండే, ఉతకాల్సి వచ్చింది. ఎవరైనా వచ్చినా ఇబ్బంది అయిపోతుంది అని 2 పిల్లోస్ తీసుకొచ్చాను, 2. ఇది మా పిల్లల బొమ్మ అనమాట, బాల్,
ఏ ఫుట్బాల్
ఎయిర్ ఫుట్బాల్ అంట. సో చూపించమంటుండ్రు కాబట్టి చూపిస్తున్నాను. ఆల్రెడీ ఆడుకున్నారు తీసేసి. ఇక్కడ చూడండి, ఇది ఇలాగా
ఇక్కడ కాదు, కింద.
కింద ఇది చూడు, వెళ్తుంది వెళ్తుంది, ఇది చూడు.
కింద ఇంకా సౌండ్.
కింద బాగా చెప్తే లాస్ట్ చూపిస్తాను. కట్ చేయనా, సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుంది. ఫస్ట్ ఇది చూపిస్తాను. ఫస్ట్ అయితే మా పిల్లలది షాపింగ్ చూపిస్తాను. మా పిల్లల కోసం అనేసి వెళ్ళానండి. జస్ట్ ఒక 1000లో ఒక్కొక్క డ్రెస్ తీసుకొస్తాను వెళ్ళాను అనమాట. వాళ్ళకి లేదు, కొంచెం తొందరలో బర్త్డే ఉంది మా మరిది వాళ్ళ పాపది. సో వీళ్ళకి లేవు. అట్లాగే అమ్మవారి సారీ అదంతా తీసుకుందాం అని పోయాను, బట్ అవి కాకుండా వేరే వచ్చేసినాయి. ఫస్ట్ వీళ్ళ డ్రెస్సెస్ చూపిస్తాను నేను. చూడండి, ఇది కుర్తా టైప్ తీసుకున్నాను అనమాట. అంటే పైన హాఫ్ వచ్చి కింద ఫుల్ వస్తుంది కదా, ఆ టైప్. సో ఇట్లా కూడా తీసుకొని చాలా రోజులు అవుతుంది. ఇది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఒక్కసారి. మళ్ళీ ఫోల్డింగ్ పోతుందేమో అని చూపించట్లేదు ఎక్కువ, జస్ట్ కొంచెం అట్లాగా ర్యాండమ్గా ఇట్లా వస్తుందండి. ఈ ప్యాటర్న్లో కుర్తా తీసుకున్నాము. అంటే కుర్తా వచ్చి పైన కోట్ టైప్ వస్తుంది కదా, ఇట్లా అనమాట. సో కొంచెం నేను చాలా చూస్తాను అనమాట, నాకు చాలా కన్ఫ్యూజన్ ఉంది అక్కడ, అస్సలు సెట్ అవ్వట్లేదు. ఎన్ని చూసినా అంటే ప్యాంట్ షర్టులు తీసుకుందాం అనుకున్నాను, అస్సలు సెట్ అవ్వట్లేదు అనమాట. అసలు బాగోలేవు, నాకు ఎంత చూసినా నచ్చట్లేదు. ఇంకా పోతే పోనీలే మా వారుని ఒకటేసారి తీసుకో, ఇంకా మంచిదే తీసుకోలే, ఇట్లా ఫంక్షనే కదా, నచ్చంది ఎందుకు తీసుకోవడం అనేసి అంటే సరే అని ఇట్లా తీసుకున్నానండి ఈ ప్యాటర్న్లో. సో కింద ఇది బ్లూ కలర్లో, ఈ కలర్లో కింద కుర్తా వచ్చి పైన ఇట్లా వైట్తో ఇట్లా కోట్ వచ్చిందనమాట. బాగుంది, నచ్చింది నాకు. సో ఇంకా కింద అయితే దానికి ఇది పైజామా ప్యాంట్, ప్యాంట్ ఇది పైజామా ప్యాంట్, ఇది పైజామా ప్యాంట్ ఇచ్చారు, పైజామా ప్యాంటు బ్లూ కలర్లో.
అది కాదు, పైజామా పైజామా
ఇదేమో ధోతి,
ఇంత దడ్డుగుంది.
ఇది ధోతి అనమాట. ధోతి వీళ్ళకి నచ్చదు, పైజామా ఒకటి వేసుకుంటారా ధోతి వేసుకుంటారా చూడాలి. బట్ ధోతి వేసుకుంటేనే బాగుంటుంది, చూద్దాం ఏది వేసుకుంటారు అనేది. సో ఇదొకటి మా పెద్ద బాబుది, యశుది.
ఇవన్నీ
ఇది అక్షయ్ది, మా అక్షయ్ కోసం సేమ్ ప్యాటర్న్లో బట్ కలర్ చేంజ్ అంతే.
రెడ్ ఎందుకు తీసుకున్నా? నాకు చూపించాలి కదా రెడ్.
ఎందుకు నీకు వేసినాం కదా, ఇది వేసే చూసినాం, ఏంటిది రెడ్ ఏం కాదు ఇది. సో ఇదేమో ఈ అక్షయ్ది తిన కోసం, ఇది కూడా బాగుందండి, లైటింగ్లో మంచి కలర్ బాగా అనిపిస్తుంది కలర్ అనేది. సో ఇది తన కోసం తీసుకున్నాను, same pattern but colour change అంతే. అయితే నేను ఎప్పుడు ఎట్లా తీసుకుంటా అంటే సేమ్ కలర్లో తీసుకుంటూ ఉంటా. సేమ్ కలర్ అయితే తనకి మా యశు పెద్ద బాబుది చిన్నగా అయిపోయినప్పుడు తను వేసుకుందామంటే సేమ్ కలర్ అయిపోయి సేమ్ ఉండిపోతుంది కాబట్టి తనకు వేరే కలర్, తినకు వేరే కలర్ తీసుకున్నాం, బట్ సేమ్ అనమాట. ఇది ప్యాంట్ వచ్చింది, సో సేమ్ వైట్లో ఇది ధోతి, ఇది కుర్తా పైజామా. సో బాగుంది బట్ రీజన్.
కుర్తా పైజామా కాదు, కుర్తా.
ఇంకొకటి ఇది టీ షర్ట్ మా అక్షయ్, ఇది కూడా కొంచెం చిన్నగా అయ్యేటట్టే ఉంది, బట్ ఇటు పోయి ఈ టీ షర్ట్ మీదనే ఉంది దానికి. White yellow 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 T shirt కావాలంట, ఫుల్ ఎల్లో కావాలంట పైనుంచి కింద వరకు మొత్తం అట్లా దొరుకుతుందా అండి. తనకి ఎల్లో బాగా ఇష్టము, బాగా నచ్చుతుంది ఈ మధ్య. So yellow T shirt, yellow T shirt అంటే ఇది దొరికింది, బట్ సైజ్ 30 కొంచెం చిన్న ఉంది, అయినా తీసుకుంటా తీసుకుంటా అని మరి పట్టుబట్టి తీసుకుంటూ. సో మేము యాక్చువల్ ఏంటంటే క్యాజువల్గా ఒక్కొక్కటి తీసుకుందామని, బట్ అంటే కొంచెం ఫంక్షన్కి మరి ఇవైతే వేసుకునేటట్టు లేవు కదా అని ఆ ఒక్కొక్కటి తీసుకొని తనకి ఇది బాగా నచ్చిందని ఇది ఒకటి కొనిచ్చేసాము. అదే మా యశుకి ఇది ఇట్లా ఉంటుందండి, చూపిస్తాను మీకు అనమాట. ఒక్కొక్కసారి నేను పిక్స్ ఉంటే ఇక్కడ యాడ్ చేస్తూ ఉంటాను, మీరు చూడండి ఎట్లా ఉండింది అనేది. సో ఇది ఇట్లా ఉంటుంది, బాగుంటుంది, ఇది కూడా మంచిగా ఉంటుంది లుక్. అయితే ఇది కంటే బాగా అయితే కొంచెం గ్రాండ్గా ఉంటుంది ఫంక్షన్ కానీ అట్లా తీసుకోవాల్సి వచ్చింది. బట్ ఇవి కూడా వాళ్ళకి బాగా నచ్చుతుంది, ఇదే కావాలి ఇదే కావాలి మాకు అది కొనియకపోయినా పర్లేదు ఇదే కావాలంటే సర్లే ఒక్కొక్కటి మళ్ళీ దేనికైనా యూజ్ అవుతుందని ఒక్కొక్క టీ షర్ట్ ప్యాంట్స్ కూడా తీసుకున్నాను నేను, చూపిస్తాను మీకు వేరే కవర్లో ఉన్నాయి.
ఇది అన్నమాట. ఇది ప్యాంట్ తీసుకున్నాం, ఈ ఆఫర్లోనే పడింది మనకి. ఇట్లా ఈ రెండు కాంబినేషన్ అండి, ఇట్లా రెండు కాంబినేషన్లు ఇట్లా తీసుకున్నాను అనమాట. బాగుందా లేదా కామెంట్ చేయండి. మీకు ఏ డ్రెస్సులు ఏవి నచ్చాయి అనేది కూడా కామెంట్లో పెట్టండి. ఇది ఒక సెట్. సో మా ఇష్యూకి అయితే ఈ ప్యాంట్కి ఇది తీసుకున్నారనమాట మా ఇట్లా. ఇవి రెండు ఒక సెట్. సో నాకు ఈ ప్యాంట్ ఈ కలర్ ఎందుకో నచ్చదు, మా వారికేమో ఇది నచ్చుతుంది బాగా, ఇది బాగుంది బాగుంది అనేసరికి ఇవి రెండు తీసుకున్నారు. ఇది బాగుందా లేదా కామెంట్ చేయండి. నాకైతే ఇది నచ్చలేదు, బట్ తనకు నచ్చింది. సో ఈ రెండు సెట్. సో ఇవి రెండు పిల్లల వరకు అండి. అయితే ఇప్పుడు రాఖీ పండుగ వస్తుంది కదా, మా పిల్లలకేమో చాలా మంది సిస్టర్స్ ఉన్నారు, చాలా మంది పాపలు ఉన్నారు అనమాట. సో వాళ్ళ కోసం ఒక్కొక్కరికి ఒక్కొక్కటి రాఖీ కోసం తీసుకొచ్చాము. ఇది ఒక ఫ్రాకు. నేను ఎవరికి ఏ ఫ్రాక్ తీసుకొచ్చానని ఇప్పుడు రివీల్ చేయను, ఎందుకంటే వాళ్ళు కూడా వీడియో చూస్తారు కదా, వాళ్ళకి తెలుస్తుంది. నేను ఒకటేసారి అప్పుడు చూపిస్తాను ఎవరికి ఏ ఫ్రాక్ అనేది ఇచ్చినప్పుడు చూపిస్తాను అనమాట. సో ఇదొకటి, ఈ రెండు ఇద్దరు పాపలకి. ఇవి అందరికి దగ్గర దగ్గరలోనే తీసుకొచ్చినామండి, సేమ్ సేమ్ తీసుకున్నాం అనమాట, మోస్ట్లీ ఇంచుమించు. ఇదొక ఫ్రాక్ అనమాట, ఇదొక పాప కోసం, ఇదొకటి. అందరికీ ఫ్లోరల్లో ప్రింటెడ్లో సేమ్ తీసుకొచ్చినాము, సేమ్ సేమ్ తీసుకున్నాము. మరి సైజెస్ ఏమైతాయా అని తెలియదు, బట్ తీసుకురావడం అయితే సేమ్ తీసుకున్నాం అనమాట. ఇదొక ఫ్రాకు, ఇదొకటి. ఆల్మోస్ట్ సేమ్ అనిపిస్తున్నాయి కదా మీకు చూస్తుంటే కూడా, దగ్గర దగ్గర ఉన్నాయి కదా. అంటే ఎవరికి ఫీల్ అవ్వకుండా అందరికీ సమన్యాయం చేయాలని అందరికీ ఒకే ప్రైస్లో ఒకేలాగా తీసుకున్నాం. చిన్నదైనా సరే సేమ్ ప్రైస్ ఉండిందండి. ఇది ఇంకొక షాపింగ్ ఉంది. మెయిన్ మా ఆడబిడ్డకి ఏం తీసుకోలేదు, యాక్చువల్ ఆడబిడ్డకి షాపింగ్ కూడా అని పోయినాము, బట్ అక్కడ టైం కుదరలేదు, పిల్లలకి ఇదే సరిపోయింది, మర్చిపోయినాము. మళ్ళీ వెళ్ళాలి మళ్ళీ ఒకసారి, అప్పుడు తీసుకొస్తాం. ఇది కొంచెం కాటన్లో ఉండింది, బట్ మోడల్ కూడా సేమ్ ఉంటుంది అనమాట, సేమ్ మోడల్లో ఉంటుంది. ఇది ఒకటి దగ్గర దగ్గర మోడల్లో దగ్గర దగ్గరే తీసుకున్నాం అందరికీ. సో ఇది ఒక ఫ్రాక్. అందరు బుడ్డి బుడ్డి చెల్లెళ్ళే ఉన్నారు మా పిల్లలకి. సో అందరి కోసం సేమ్లో సేమ్ ప్యాటర్న్ సేమ్ సేమ్ ఉండేటట్టే తీసుకున్నామండి. సేమ్ ప్రైస్, నువ్వు నేను కాదు వాళ్ళు వీళ్ళు కాదు, సేమ్ అందరికీ ఒకటే ప్రైస్లో తీసుకున్నాను నేను. వాళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ ఏమి ఉండదు నాకు, అందరూ ఒకటే. సో అందరికీ ఒకటే ప్రైస్లో తీసుకున్నాను అనమాట. సో ఇదేమో ఇవన్నీ రాఖీ కోసం అండి. ఇవి రాఖీకి గిఫ్ట్ ఇవ్వడానికి ఈ షాపింగ్ అంతా.
ఇది మా హస్బెండ్ షాపింగ్, మా వారిది. సో తను పాపం ఎప్పుడు నేను తీసుకుంటానో, ఎక్కడికి వెళ్ళినా టక్కున నేనే తీసుకుంటాను. తను చాలా రేర్ అనమాట తీసుకోవడం. ఇప్పుడు బర్త్డే వస్తుంది కదా మా మరి పాపది, తనకు లేవు. నాకు నేను వాడేసుకున్నా అటు ఇటు నాకు ఉంటాయి శారీస్ ఏవో ఒకటి ఉంటాయి, అడ్జస్ట్ అయిపోతాయి. బట్ తను రెగ్యులర్ వాడతారు కాబట్టి తనకు లేకుండా ఉన్నాయి. సో తీసుకొని తీసుకొని అంటే బలవంతంగా తీసుకోమని చెప్తున్నాను నేనే, ఎందుకంటే వేసుకోవడానికి లేకపోతే ఎట్లా ఉంటుంది చెప్పండి. అంటే మనం అప్పుడప్పుడు వేసుకునే వాళ్ళకంటే రెగ్యులర్ వేసుకునే వాళ్ళు తీసుకుంటేనే బాగుంటుంది. వాళ్ళు దానికి న్యాయం చేస్తారనమాట, తీసుకున్న దానికి న్యాయం చేస్తారు. మా లేడీస్ ఏం చేస్తామంటే తీసుకొని బీరువాలో పెడతాము, దానికి న్యాయమే జరగదండి. 10,000, 1000, 500, 5,000, 2,000, 3,000 పెట్టి తీసుకుంటాము, వాటికి న్యాయం చేయం మనం. ఉంచి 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 అది బోర్ కొట్టి లాస్ట్ పడేయడమా, ఎవరికైనా ఇచ్చేయడం, లేదా బీరువాలో ఉంచడం చేస్తాం. వాళ్ళు అట్లా కాదు, తీసుకునే ఖచ్చితంగా దానికి డబుల్ త్రిబుల్ వాడి పడేస్తారు అనమాట. సో వాళ్ళు తీసుకోవడం నయం అనిపిస్తుంది నాకు. సో ఇది ఒక బ్లూ కలర్లో ప్యాంట్, ఇది ఒకటి బ్లూలో ఇది ఒకటి, ఇట్లా రెండు ప్యాంట్స్ తీసుకున్నారు. ఒకటి వైట్ షర్టు, తినకు వైట్ షర్ట్ అయితేనే బాగుంటుంది, బాగా అనిపిస్తుంది కూడా ఫేస్కి. వేరే ఒకటి రెండు ట్రై చేసినాం బట్ బాగాలేవు. సో ఇదైతే బాగుంటుంది, ఈ రెండు బాగుంటాయి కాంబినేషన్ అనిపించింది మాకు. ఇంకొకటి చెప్పాలంటే ఫర్ the first time నాకు చిన్న ముక్క కూడా తీసుకోలేదు నేను. అంటే నాకు ఉన్నాయి చాలా తీసుకోమన్నారు, బట్ నాకు వద్దు, ఉన్నాయి ఇంకా తీసుకొని ఏం చేస్తానని నేను తీసుకోలేదండి. సో మీరు ఇట్లాంటి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అట్లాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకుంటే నోటిఫికేషన్ వెంటనే మీకు వస్తుందండి, నేను video పెట్టిన వెంటనే. ఎవ్రీడే ఒకవేళ వస్తే మార్నింగ్ 10 to 11 లోపు ఒక video వస్తుంది, లేదా ఈవినింగ్ 4-5కి వస్తుందండి. సో మీరు మిస్ అవ్వకుండా డైలీ వీడియోస్ చూసి సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఇది ఈరోజు షాపింగ్. ఇంకేమున్నాయి, ఇంకేం లేవు. కొన్ని ఎక్స్ట్రా బ్యాగులు, దీంట్లో కూడా కొన్ని ఎక్స్ట్రా బ్యాగులు, ఎక్స్ట్రా కవర్లు ఇట్లా అడిగి తీసుకొస్తుంటాం మేము. ఎందుకంటే అటు ఇటు వెళ్ళేటప్పుడు మొన్న లిటరల్గా హాస్పిటల్స్ అవి ఇవి తిరిగి ఎన్ని బస్తాలు అయిపోయినాయి, చాలా సంచులు ఉండి నా దగ్గర షాపింగ్. మళ్ళీ తీరా చూస్తే ఒక్కటి కూడా లేవన్నమాట, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు టైంకి మళ్ళీ వచ్చినాయి అనమాట. సో ఇట్లా అండి, ఇది నా షాపింగ్. ఒకసారి చూడండి మొత్తం వేసి ఒకసారి రాబెట్ట అని తీసి పడేసాను. ఇప్పుడు మళ్ళీ వీటిని సెట్ చేసుకోవాలంటే ఇంకా డబుల్ పని నాకు. చూపించడం ఒక ఎత్తు అయితే వీటిని సెట్ చేయడం ఇంకెత్తండి. సో ఇదండి video అయితే నచ్చిందా మీకు? నచ్చితే please do like, share and subscribe. అలాగే ఏం నచ్చింది, ఏ డ్రెస్ నచ్చింది, ఏవి నచ్చాయో కామెంట్ చేయండి. సో ఇవి ఎవరు తీసుకున్నానో రివీల్ చేయలేదు, బట్ నేను రాఖీ రోజు ఖచ్చితంగా ఎవరెవరికి ఏ గిఫ్ట్, ఎవరెవరు వీళ్ళ సిస్టర్స్ అందరూ ఇంతమంది ఎవరు ఉన్నారు అనేది అంతా చూపిస్తాను అనమాట. Don't forget to like, share and subscribe. Bye.